నమస్తేనండి, నా పేరు వచ్చేసి ప్రసాదు. నేను జీనియస్ సీడ్స్ కంపెనీ ఎంప్లాయీని. ఇప్పుడు మీరు చూస్తున్న రకం వచ్చేసి జీనియస్ సంపద వెయ్యి పది రకం, దొడ్డు వెరైటీ అండ్ కోర్సు వెరైటీ. అదేవిధంగా ఈ మనం ఫార్మర్ పేరు వచ్చేసి రిజ్వాను, విలేజ్ దుప్పలపల్లి, నల్గొండ డిస్టిక్. ప్రజెంట్ అయితే ఫార్మర్ అందుబాటులో లేకుండా ఉండే. ఇప్పుడు మన దుబ్బులో వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు పిలకల దాకా ఉంటాయి. అదేవిధంగా గింజ పొడుగు కూడా మంచి నాణ్యతగా పొడుగు కూడా ఉన్నది. అదేవిధంగా ఒక్కొక్క గొలుసులో వచ్చేసి రెండు మూడు వందల నుంచి మూడు వందల యాభై గింజల దాకా ఉంటాయి. అదేవిధంగా దిగుబడి కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల మధ్యన రావచ్చు అని అంచనా ఫార్మర్ ఫీడ్బ్యాక్ అయితే. అదేవిధంగా దిగుబడి కానీ మంచిగా ఉన్నది. జీనియస్ సీడ్స్ సంపద వచ్చేసి ప్రతి ఒక్క ఫార్మర్ పెట్టుకోదగ్గ విత్తనం, ప్రతి ఒక్క రైతు కూడా పెట్టుకోదగ్గ విత్తనం కాబట్టి మంచిగా మంచిగా ఉంటుంది. ప్లస్ అధిక దిగుబడి ప్లస్ అధిక లాభాలు పొందాలని ప్రతి ఒక్క ఫార్మర్ పెట్టుకోదగ్గ విత్తనం కాబట్టి అందరూ పెట్టుకొని మంచి లాభాలు దిగుబడి ఆశించి.